అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు సీఎం తీపి కబురు, ఊహించని తీపి కబురు, ఇప్పుడే కీలక జీవో అయితే విడుదల. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ఒక ముఖ్యమైన ప్రకటన వెలువడింది. వారి ఆరోగ్య భద్రతకు భరోసా కల్పించే మెడికల్ రియంబర్స్మెంట్ పథక గడువును ప్రభుత్వం మరొక ఏడాది పాటుగా పొడిగించింది. దీంతోపాటు ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్కు సంబంధించి కూడా పలు కీలకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సో ఈ మార్పుల వివరాలు ఏంటనేది పూర్తిగా తెలుసుకుందాము. మొదటిది మెడికల్ రియంబర్స్మెంట్ పథకం గడువు పొడిగింపు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు, పెన్షనర్ల సౌకర్యార్థం మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని మరొక ఆర్థిక సంవత్సరం పాటుగా పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జీఓఎంఎస్ నెంబర్ ఐదు వందల యాభై ఎనిమిది మూడు వందల యాభై ఎనిమిది ఫ్రెండ్స్. ఇది వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ చేత రిలీజ్ చేయబడింది అనమాట. సో పాత గడువు వచ్చేసి మనకు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి అయిపోయిందనమాట. సో ఈ గడువునైతే మరొక ఏడాది పాటు, అంటే మనకు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఈ పథకం పొడవు అయితే గడువు అయితే పొడిగించడం జరిగింది. సో అప్పటి వరకు ఈ ప ఈ పథకం అయితే అమల్లో ఉంటుంది. సో మరి ఈ పొడిగింపు వల్ల ఈహెచ్ఎస్ పరిధిలోకి రాని హాస్పిటల్స్లో లేదా అత్యవసర పరిస్థితుల్లో వైద్యం చేయించుకున్న ఉద్యోగులు, పెన్షనర్లు తమ వైద్య ఖర్చులను తిరిగి పొందే అవకాశం కొనసాగుతుంది. ఇకపోతే ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ తాజా మార్పులు మరియు అప్డేట్లు. కొత్త డా కొత్త కార్డ్ ఈహెచ్ఎస్ కార్డులు అనమాట. శ్రీ డాక్టర్ వన్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్కు సంబంధించివి. సో ఇవి తప్పనిసరిగా కొత్త కార్డులను అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగుల ఈహెచ్ఎస్ కార్డులను శ్రీ డాక్టర్ వన్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ పేరుతో కొత్తగా అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఈ కొత్త కార్డులు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. సో కొత్త ఈహెచ్ఎస్ కార్డు డౌన్లోడ్ విధానం ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాము. సో ముందుగా ఎలాంటి లాగిన్ వివరాలు అవసరం లేకుండా కేవలం నిమిషాల వ్యవధిలోనే కొత్త ఈహెచ్ఎస్ కార్డును సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా మనము సంబంధిత వెబ్సైట్ లాగిన్ అవ్వాలి. సో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ are EHS వెబ్సైట్లో అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అక్కడ మనకు లాగిన్ పేజ్లో యూజర్ ఐడి దగ్గర ఎంప్లాయీ ఐడి ఎంటర్ చేసి ఓకే బటన్ నొక్కండి. ఇప్పుడు రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి జీఓ గో అనే బటన్ పైన క్లిక్ చేయగానే మీకు కొత్త ఈహెచ్ఎస్ కార్డు కనిపిస్తుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకోవచ్చు. ఈ కొత్త ఈహెచ్ఎస్ కొత్త ఈహెచ్ఎస్కి సంబంధించి ఈమెయిల్ ఐడి అయితే రావడం జరిగింది. సో అదేంటంటే ఈహెచ్ఎస్కి సంబంధించినటువంటి ఏమైనా మెసేజెస్ రావడం కోసము, లేదంటే ఏమైనా అలర్ట్స్, నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా మనకు ఉత్తర ప్రత్యుత్తరాల కోసం ఈమెయిల్ ఐడిని కూడా మార్చడం జరిగింది. కొత్త ఈమెయిల్ ఐడి వివరాలను కూడా మనము ఈహెచ్ఎస్ పోర్టల్లోనే కాంటాక్ట్ డీటెయిల్స్ దగ్గర అయితే గమనించగలము. ఇక మూడోది మెడికల్ రియంబర్స్మెంట్ నియమ నిబంధనలు. మెడికల్ రియంబర్స్మెంట్ పరిధి మరియు నిబంధనలు. ఉద్యోగులు మరియు పెన్షనర్లు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులు గరిష్టంగా రెండు లక్షల వరకు రియంబర్స్మెంట్ సౌకర్యం అయితే కల్పించబడుతుంది. యాభై వేలు లేదా అంతకంటే ఎక్కువ మొత్తంలో ఉండే బిల్లులను సబ్మిట్ చేయడానికి మనకు గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచే ప్రత్యేక వెబ్సైట్ని అయితే కేటాయించారు. అప్లికేషన్లో దరఖాస్తుదారుని కొత్త ఫోటోను కూడా అప్డే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక దీర్ఘకాలిక వ్యాధులకు అవుట్ పేషెంట్ వైద్య ఖర్చులు జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల తొంభై ఏడు dated on thirteenth November two thousand eight ప్రకారంగా కొన్ని దీర్ఘకాలిక వ్యాధులకు రెఫరల్ హాస్పిటల్స్లో తీసుకున్న అవుట్ పేషెంట్ ఓపీ చికిత్సను కూడా రియంబర్స్మెంట్ అయితే చేస్తారు. సో మరి ఆ వ్యాధులు ఏంటంటే దీర్ఘకాలిక వ్యాధులు అయినటువంటి chemotherapy, radiotherapy, dialysis, cancer, kidney, గుండె సంబంధిత వ్యాధులు ఏమైనా కావచ్చు. అలాగే ఎయిడ్స్ వరకు, ఎయిడ్స్, నరాల సంబంధిత వ్యాధులు ఇవన్నీ కూడా దీర్ఘకాలిక సమస్యలకు అవుట్ పేషెంట్ ఓపీ చికిత్స ఖర్చులను కూడా మనకు రియంబర్స్మెంట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కంటి మరియు దంత చికిత్స కోసం చూసుకున్నట్లయితే కంటి లేదా దంత చికిత్స కోసం ఏదైనా కావచ్చు, రెండిట్లో పదివేల వరకు గరిష్టంగా చెల్లిస్తారు. కాస్మెటిక్ డెంటల్ సర్జరీ కోసం అయితే ఇది మెడికల్ రియంబర్స్మెంట్ పరిధిలోకి రాదు. ఎందుకంటే ఇది మనకు అందం కోసం చేయించుకునే దంత చికిత్స కాబట్టి. ఇక ఒక ఉద్యోగి తన సర్వీస్ మొత్తంలో కూడా ఇటువంటి మూడు సార్లు మాత్రమే దంత చికిత్స కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. అంతకు మించి ఇంకా రాదు, అంటే క్లెయిమ్ అవ్వదు. ఇక నాలుగోది మెడికల్ రియంబర్స్మెంట్ కోసం సమర్పించాల్సిన డాక్యుమెంట్స్ ఏంటని చూసుకున్నట్లయితే క్లెయిమ్ ప్రక్రియ సజావుగా సాగడానికి దరఖాస్తుతో పాటుగా కొన్ని పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. సో మరి ఆ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటని చూసుకున్నట్లయితే ఫార్వర్డింగ్ లెటర్, తర్వాత ఇండివిజువల్ అప్లికేషన్, వ్యక్తిగత application form, appendix two, modified check list, emergency certificate హాస్పిటల్లో జారీ చేసినది, అలాగే essential certificate, dis discharge summary, final bills, consolidation bills, medical bills, ఇట్లా అన్ని రకాల బిల్లులు మరియు రసీదులు, తర్వాత జెన్యునిటీ సర్టిఫికేట్ హాస్పిటల్లో జారీ చేసినది, non availment of E H S certificate, అలాగే non drawal certificate, డిపార్ట్మెంట్ ఎంక్వైరీ సర్టిఫికేట్, సర్వీస్లో ఉన్న ఉద్యోగి తనకు తానుగా చికిత్స పొందితే ఈ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ సర్టిఫికేట్ అనేది అవసరం ఉండకపోవచ్చు. ఇక పెన్షనర్ల కోసం పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కాపీ అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఇవి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్. ఉద్యోగుల ప్రధాన డిమాండ్. ప్రస్తుతం మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితి రెండు లక్షలు మాత్రమే ఉంది. రోజు రోజుకు పెరుగుతున్న వైద్య ఖర్చుల దృష్ట్యా ఈ పరిమితిని ఏమాత్రం సరిపోవడం లేదని, కనీసం అంటే ఐదు లక్షల కన్నా పెంచాలని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఈ విషయంపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సి ఉందన్నమాట. సో ఈ మేరకు వారైతే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తు చేశారు. సో ఇంకా ఈ యొక్క రెండు లక్షలు ఏ పాటికి సరిపోదు. ఇది గత కొంతకాలంగా అయితే చాలా కాలంగా నడుస్తున్న వ్యవహారము. సో దీనికి సంబంధించి ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకొని సో ప్రతి ఒక్కరికి కూడా ఈహెచ్ఎస్ ద్వారా ఐదు లక్షల వరకైనా అట్లీస్ట్ ఈ పరిమితిని అయితే పెంచితే ప్రభుత్వము సో ఉద్యోగ పెన్షన్లకు ఒక మరొక శుభవార్త చెప్పినట్టే అవుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు తాజా సమాచారము. Thank you for watching this video.